మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో కొనే మీద కూర్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు, ఉపకారాలు దేవుని పిల్లారా, ఊపిరిని, జీవాన్ని ఆయన మాటలినే భాగ్యం మనకి ఇచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో పరలోకమందున్న మన తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు తెలియచేసుకుంటూ, ఈరోజు దేవుడు ఏ మాటల చేత మన హృదయాలు వెలిగించాలనుకున్నాడో ఆ మాటల చేత వెలిగించుకొని రోజంతా దేవుని యొక్క మహిమతో మనం నడుద్దాం. దేవుని పిల్లారా, ఒకసారి చూడగలిగితే యాకోబుకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదహారో వచనంలో ఒక మాట రాయబడింది, చూద్దాం. మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయడం రాయబడింది దేవుని పిల్లలు. అంటే మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయండి అని. అంటే నాకు బాగా లేకపోతే నేను ప్రార్థన చేసే కంటే కూడా అంట నా ఎదుటివాడు నా కొరకు ప్రార్థన చేస్తానంట, స్వస్థత కలిగిద్దంట దేవుని పిల్లారా. అందుకనే నిజంగా క్రీస్తును నమ్మిన బిడ్డలు సంఘంలో చేరి దేవుని పిల్లరా ఒకని కొరకు ఒకరు ప్రార్థన చేసుకోవాలి మీరు అంటున్నాడు. ఒకని కొరకు ఒకరంటే దేశం కోసం చేయాలా, రాజుల కోసం చేయాలా, క్రీస్తుకు విరోధులుగా ఉన్న వారి ఎడల మనం ప్రార్థన చేయాలా. అంటే భూమి మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళ కొరకు మనం ఏం చేయాలా, ఒకని కొరకు ఒకళ్ళు కానీ ప్రార్థన చేస్తే మీకు స్వస్థత వస్తుంది నాయన అని చెప్తున్నాడు. కనుక మన జీవితాల్లో ఒకళ్ళను ఒకళ్ళు మనం ద్వేషించే వారిగా కాక ఒకళ్ళ ఒకళ్ళకి ఒకళ్ళకి అంటే ఒకళ్ళకొకళ్ళు ప్రార్థన చేసుకుని స్వస్థత పొందేవారుగా ఉండునట్లు ప్రార్థన చేద్దాం దేవుని పిల్లరా. పరిశుద్ధుడా, జీవముగల మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృపగలిగిన నామానికి వందనాలు నైనా. ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేస్తే సంపూర్ణమైన స్వస్థత కలిగిద్దని నువ్వు చెప్పావు తండ్రి. అవును నైనా, మా దేశంలో ఉన్న బిడ్డలకు నా తండ్రి నైనా నీ నామమును ఒప్పుకోలేకపోతున్నారు నైనా, నీ నామమును ఘనపరచలేకపోతున్నారు నైనా, నీ నామమును మహిమపరచలేక ఒకరికొకరు ప్రార్థన చేసుకునే స్థితి లేక నా తండ్రినైనా మా దేశముందు తండ్రి ఒక్కసారి మా దేశంలో ప్రతి బిడ్డను మీరు దర్శించండి అయ్యా. ప్రతి బిడ్డకు నా తండ్రినైనా నీ వెలుగును చూడగలిగే భాగ్యమేమని అడుగుతున్నాము నైనా. ఇదిగో తండ్రి, ఒకళ్ళ కొరకు ఒకళ్ళం ప్రార్థన చేసుకుంటూ సంపూర్ణమైన స్వస్థత మా దేశం మేము కలుగున్నట్లు కృప చూపమని తండ్రి బ్రతిమలాడుకుంటూనైనా, ఇదిగోనైనా చిన్న చిన్న పిల్లలైనా తండ్రినైనా భయంకరమైన ప్రమాదాల్లోకి వెళ్ళిపోతున్నారు నైనా, అట్టి ప్రమాదాల నుంచి బిడ్డలను తప్పించమని అడుగుతూనైనా ప్రతి కుటుంబానికి రక్షణ కలుగు చేయమని అడుగుతున్నాము నైనా. ప్రతి కుటుంబంలో లేమి తీసివేసి సమృద్ధి గలవారై మా దేశంలో ప్రతి బిడ్డ ఉండునట్లు కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు కుమారుడు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.